వీడియో చూశానండి సేమ్ ప్రవీణ్ పగడాల గారి గురించే ఒక మేధావి సోషల్ మీడియాలో ఒక వీడియో చేసాడు ఆ మేధావి చేసిన వీడియో ఏంటంటే ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది ప్రవీణ్ పగడాలి కాదు అలాగే ఆ వైన్ షాప్ దగ్గర ఏదైతే మందు కొన్నట్టు ఉందో అది కూడా ఆయన కాదు ఆ బండి మీద వచ్చేది ఆయన కాదు ఆ బండి ఆయనది కాదు మరి పడిపోయింది ఎవరు బాడీ ఎవరు అసలు ఏమంటున్నారంటే ఆ బండే ఆయనది కాదు ఒకవేళ ఆయన బండి అందంటూ ఇలా వీళ్ళ విష ప్రచారం చూడండి తాడు బాంగరం ఉండదు ఏమీ లేకుండానే సింపుల్గా నేను ఒక వ్యక్తిని చూసా వైసీపీకి చెందిన వ్యక్తి మాట భారతీ రెడ్డి గారితో ఫోటోలు గట్రా అన్నీ ఉన్నాయి ఆడేమంటాడంటే ఎంత జరిగినా సరే ఎంత సీసీటీవీ ఫుటేజ్ ముందు కనబడుతున్నా సరే లేదు ఇంకా హత్య అంటాడు అది ఏ కోణంలో చెప్తున్నారు నాకు అర్థం కాదు ఇలా వైసీపీ వాళ్ళు దీన్ని ఏ కోణంలో తీసుకెళ్తున్నారంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఏదో రకంగా అలా సృష్టించాలి వాళ్ళకి వేరేది ఏదో దొరకలేదండి ఇది ఒకటే దొరికింది ప్రవీణ్ పగడాల గారి హత్యని వీళ్ళ రాజకీయంగా ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటున్నారండి ఇప్పుడు రోడ్డు ఎక్కి గింజుకునేదంతా వైసీపీ సానుభూతి పర్లేదు మైకి ముందు మాట్లాడే ప్రతి ఒక్కడో కూడా అయితే వైసీపీ నాయకుడు ఇవ్వాలా లేదంటే వైసీపీ మద్దతుదారుడైనా ఉండాలి లేదంటే జగన్మోహన్ రెడ్డితోనో లేదంటే భారతీ రెడ్డి గారితోనో ఒకటో రెండో ఫోటోలు దిగి వాళ్ళతో పరిచయం ఉండి ఉండాలి మీరు బాగా కలిసి చెక్ చేసుకోండి ఒకసారి ఒకనంటాడో ప్రవీణ్ పగడాలా గారిని ఆయన్ని ఘనతో బెదిరించి ఆయన చేత మధ్యం కనిపించారంట అరే తలా తోకలు ఎందుకు మాటలు ఎందుకు మాట్లాడుతున్నారండి ఇంకా డైరెక్ట్గా ప్రవీణ్ పగడాలా గారే ఏదో ఒక రూపంలో వచ్చి లేదు ఇది యాక్సిడెంట్ అని చెప్పినా సరే లేదు నీకు ఏమీ తెలుదు నువ్వు ఊరుకో ఇది వచ్చి అని చెప్పారు రకాలు తయారయ్యారండీ అదే రకంగా తయారయ్యారు ఆయన వచ్చి చెప్పిన ఏదో రకంగా ట్రై చేసినా సరే ఇలా సింపుల్గా లేదు అని ఏమీ తెలియదు ఊరుకో ఇది హత్య మేము చెప్తున్నాం కదా దాన్ని ఫిక్స్ అయిపోమంటారా మీరు మీరు ఏ ఆధారాలతో చెప్తున్నారా అంటే దానికి సమాధానాలు ఉండవు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చెప్పట్లేదుగా వచ్చి ఇదిగోనే మాకు పలానా వ్యక్తులపైన అనుమానం ఉంది వీళ్ళు చేసి ఉండొచ్చేమో వీళ్ళు చేసి ఉండేమో చేసుకుండొచ్చేమో అని చెప్పేసి అని వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి కంప్లైంట్ ఇస్తే అది వేరే విధంగా ఉంటుంది సరే కుటుంబ సభ్యులు కంప్లైంట్ ఇచ్చారు కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు కాబట్టి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేశారని చెప్పేసి అని నిజంగా అనుకోవచ్చు వాళ్ళెవరా మాట్లాడట్లా వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది వాళ్ళ కుటుంబ సభ్యులకు క్లారిటీ ఉంది ఈ గా చనిపోయిన వ్యక్తి చనిపోయాడు వాళ్ళకు ఉంది ఏదైతే మతపరంగా విద్వేషాలు రచ్చగొట్టి ఏదో ఒక రకంగా రాష్ట్రంలో అల్లాళ్ళు సృష్టించాలని వ్యక్తులు ఉన్నారో వీళ్ళు మాత్రమే దాన్ని హత్య అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారండి చాలా మంది కొంతమంది పాస్టర్లు తలా తోక ఉండదు ఎందుకు మాట్లాడతాడో అసలు వాడికే అర్థం కాదు నేను వాళ్ళు తగలెట్టేస్తాను వీళ్ళు తగలెట్టేస్తాం అల్లరు సృష్టించేస్తాం సిక్కితారు బొబ్బాసి సిక్కినట్టు సిక్కిస్తారు మీరు అతి మాటలు మాట్లాడి అతి పేలాపని పేలి మేము రాష్ట్రం అలకాలు చేసేస్తాము మేము ఆ తగలెట్టేస్తాం వీళ్ళు తగలెట్టేస్తాము అంటే బొబ్బాస్గా మొక్కలు చిక్కినట్టు సిక్తు గుర్తుపెట్టుకోండి బాగా ఇప్పటివరకు ఎందుకు మాట్లాడలేదంటే చాలా సెన్సిటివ్ అంశం ఇది మతరంగు పులిము కొంది ఆల్రెడీ పులి వేశారు మతాల మధ్యన విద్వేషాలు రచ్చగొట్టాలి ఏదో ఒక రకంగా మతాల మధ్యన విద్వేషాలు రచ్చగొట్టి రాష్ట్రాల అల్లళ్ళ సృష్టించాలి అని ఒక ప్లాన్ వేసుకున్నారు సో మనం అనవసరంగా ఏ క్లారిటీ లేకుండా విచారంలో ఏం జరుగుతుంది ఏంటి అని తెలియకుండా మనం మాట్లాడకూడదని చెప్పేసి ఎప్పటి వరకు మాట్లాడలేదండి ఈ నిన్నే నిన్న ఒకే ఒక వీడియో చేశాను చాలామంది స్పందించాల చాలామంది ఎందుకు మాట్లాడాల ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మాట్లాడదాం ఏం జరిగింది ఏంటని తెలుసుకున్న తర్వాత మాట్లాడదాం ఊరికే వాళ్ళు ఏదో మాట్లాడారు కదా అని చెప్పేసి మనం కూడా ఆవేశంగా మాట్లాడేసి బాగోదు అని చెప్పేసి ఇప్పటివరకు మాట్లాడాల కానీ ఇలా పైచ్యం ఎలా వెళ్ళిపోయా ఎలా అయిపోయిందంటే రాష్ట్ర ప్రభుత్వం నేను వెనకాతులు ఉండి ఇంకా ఆయన చంపించిందంటే రాష్ట్ర ప్రభుత్వం అంట కప్పిపుచ్చేది రాష్ట్ర ప్రభుత్వం అంట ఇంకా వాళ్ళ పైచ్యం ఆ స్టేజ్కి వెళ్ళిపోయిందన్నమాట ఒక్కొక్కరు ఈ వీడియోలు చేస్తూ వీడియోలో చేస్తున్నారు ఒక్కొక్కరు కూడా మీరు దీన్ని అచ్చాయని తేల్చాలంటారు అరే అది హచ్చి కాదు బాబు క్లియర్గా కనబడుతుంది యాక్సిడెంట్ అంటే లేదు లేదు అచ్చా ఇది అచ్చా అని తేలితే మేము రాష్ట్రంలో అల్లలు సృష్టించేస్తాం మేము రాష్ట్రాన్ని తాగలెట్ ఎవరు తాగలెట్ ఎవడరా తగలెట్టేసి కూడా రాష్ట్రాన్ని అంటే మీరు వచ్చి నలుగురు పకోడీ గారు వచ్చి మేము మతాల పరంగా విద్వేషాలు రచ్చకొట్టి మేము వాళ్ళని తగలెట్టేస్తాం ఇలా తగలెట్టేస్తాం రాష్ట్రంలో అల్ల అల్ల సృష్టించేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం చూస్తా ఊరుకుంటుందా పోలీస్ వ్యవస్థ చూస్తా ఊరుకుంటుందా అని చెప్పేసి ఊరుకుంటారా కాలు కాలు చేయి చెయ్యి తిప్పేసి మూలం కూర్చోపెట్టేస్తా గుర్తుపెట్టుకోండి బాగా మేము ఏదో మా వెనకలో పది మందో వంద మందో ఉన్నాము మేము వెళ్ళి ఏది పడితే చేసేస్తాం అంటే కాలు కాలు చెయ్యి చెయ్యి తిప్పేసి మూలం కూర్చోబెడతారు రాష్ట్రంలో అల్లలు సృష్టించేస్తాం మేము తగలెట్టేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తా ఊరుకోమండి అంత పెద్ద పొట్టుకోలేరా అరే పోనీ పోనీలే పోనీడే ఒకవేళ వాళ్ళ కోణంలో వాళ్ళకి అలా అనిపించవచ్చేమో అని చెప్పేసి అని అనుకుంటే దాన్ని ఇంకా సాగదీసి దాన్ని ఇంకా లాగి ఏ ఆధారం లేకుండా తాడు బంగారం లేకుండా ఆయన కాదని చెప్పేసి నువ్వు ఒకడు బండి అయింది కాదని ఒకడు బండి మనిషి మార్చేసరే ఒకడు అంటే ఏమనుకుంటున్నారు మీరు అసలు ఇంకేంతకన్నా ఆధారాలు ఏం కావాలి ఇంకా ఇంతకన్నా ఆధారాలు ఏం కావాలి ఇంకా కదా దేవుడి ఎడ్చల్ చేయి ఆ ప్రవీణ్ పగడాలా గారి దిగొచ్చి మళ్ళీ ఆయనే చెప్పాలి ఇంకా అప్పుడైనా నమరూ అంటే ఉద్రా బాబు లాగ మాకండి అనవసరంగా కుటుంబ పరువు తీ అంటే వాళ్ళు పని కట్టుకొని ఇంకొకటే ఏడిపండి ఇంక బెదిరించేస్తున్నారు బెదిరించేసి అల్లరిలో సృష్టించేస్తాం అల్లరిలో సృష్టించేస్తాం ఎక్కడ సృష్టించేస్తారు అల్లర్లో ఏ విధంగా అంటే మీకు ఒక స్క్రిప్ట్ వస్తుందనో మీకు ఒక ఇది వస్తుందని చెప్పేసి మిమ్మల్ని రాష్ట్రంలో అల్లర్లో సృష్టించేస్తారా అలా అలో చేసేసి మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టేస్తారా ఇప్పటివరకు ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడారండి ఇప్పటివరకు కూడా ఎంత ఓపికగా ఓపిక పట్టేమనుకున్నారు సరేలే వ్యక్తిపోయిన బాధల్లో ఉన్నారో నిజంగా జరగకుండా ఏమో ఆహ్వానంలో కూడా విచారం జరపడం మంచిదే విచారం జరిపిన తర్వాత తేలితే మంచిదే అని చెప్పేసి అనుకోండి ఇప్పటివరకు సో క్లారిటీ వచ్చింది పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు సీసీటీవీ ఫుటేజ్ బయటకు వదిలేరు కంటికి క్లియర్గా కనబడుతుంది అక్కడ ఆయన బండి తోలే విధానం చూస్తుంటే కంటికి క్లియర్గా కనబడుతుంది మేము ఇంకా అల్లరిలో సృష్టించేస్తాం చేస్తాము ఇంకా తగలెట్టేస్తాం ట్రై చేయని పోనీ ఎవరు ట్రై చేస్తాడో మేము అల్లర్లో సృష్టించి రాష్ట్రం తగలెట్టేస్తాం ఎవడంతో పోటీ కూడా ఉన్నాడో వచ్చి ట్రై చేస్తే తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఊరుకుంటుందో లేదంటే మిమ్మల్ని చెక్కేస్తారా అప్పుడు తెలుస్తుంది బాగా వద్దు దయచేసి ఈ కౌరులు చెప్పొద్దండి సో ఇక్కడతో వదిలేసేయండి ఆ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చే అక్క అండి ఆయన తాగాడా తాగలేదా లేదంటే ఆయన అలాగో ఇలాగా నేను ఏం ప్రస్తావించట్లా సో చనిపోయిన వ్యక్తి గురించి నేను మాట్లాడను ఏదైనా మాట్లాడాలకు ఉంటే కనుక ఆయన బ్రతుకున్నప్పుడు మాట్లాడితే వేరే సో ఆయన బ్రతుకున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన వ్యక్తి అయితే కాదు కొంతమందికి మీ అంటే మీ మీ మతంలో పాస్తారు కాబట్టి కొంతమందికి తెలిసి ఉండొచ్చేమో అందరికీ అయితే తెలియదు రాష్ట్రవ్యాప్తంగా తెలిసిన వ్యక్తి అయితే కాదు కదా సో మాకు మేము ఎప్పుడు చూడాలి ఆయన వీడియోలో చనిపోయిన తర్వాత వైరల్ అయితే మేము చూసినా ఏమో ఎప్పుడు ఇంతకుముందు ముందేం చూడాల ఒకవేళ మాట్లాడితే అప్పుడు మాట్లాడితే బాగుండేదేమో చనిపోయిన వ్యక్తి గురించి ఏం మాట్లాడతామండి మన సంస్కారం కాదు కదా అది బతుకున్నప్పుడు మాట్లాడితే వేరే సో ఏం మాట్లాడట్లా చనిపోయిన వ్యక్తిని గౌరవించే మాట్లాడుతున్నాం మీరే అనవసరంగా ఆయన పరుగు తీసేస్తున్నారు మీరు మాట్లాడే కొలది మీరు లాగే కొలది మీరు తెంచే కొలది ఒక్కొక్క ఫుటేజ్ ఒక్కొక్క ఫుటేజ్ ఒక్కొక్క ఫుటేజ్ రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు కదా నేను ఏదైతే వీడియోలో నిన్న రెండో మూడో కనబడ్డాయి కదా కేసర్ దగ్గర కేసర్ టోల్ గడి దగ్గర పడిపోయిన ఫుటేజ్ ఒకటే అలాగే పెట్రోల్ బంక్ ఫుటేజ్ ఈ రెండు వచ్చి కదా బయటకు కదా చూసారా మీరు ఇంకా లాగితే కోదావరి దగ్గర ఎక్కడైతే మద్యంగా ఉన్నారో అది కూడా బయటికి రావచ్చు అప్పుడు కూడా వస్తే ఇంకా ఏడుస్తారు ఇంకా ఆ కుటుంబాన్ని ఆయన చనిపోయిన బాధ కంటే ఆయన పరువుని ఆయన గౌరవాన్ని మీరు రోడ్డుకి చేస్తున్నారనే బాధ కుటుంబంలో ఎక్కువ ఉంటుందండి బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి ఇంకా విషప్రచారం ఆపేసి ఈ విషయాన్ని ఎక్కడితో వదిలేసి రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయండి అల్లాల్లో సృష్టించే ప్రయత్నం అయితే చేయమంటే